పెద్దపల్లి మండలం రాఘవపూర్ గ్రామంలో రజక సంఘం ఆధ్వర్యంలో మడేలేశ్వర స్వామి దేవత విగ్రహ ప్రతిష్టాపన మహోత్సవం ఆదివారం జరిగింది. రజక సంఘం కుల బాంధవులు ఆదివారం రోజున ఉదయం ఉత్తరాషాఢ నక్షత్రయుక్త మిథుల లగ్న పుష్యరాంశ సుముహూర్తాన శ్రీ మడేలేశ్వర స్వామి యంత్ర విగ్రహ ప్రతిష్టాపన, పూర్ణాహుతి, కుంభ ఉద్వాసన, శాంతి కళ్యాణము, హారతి, మంత్రపుష్పం, ప్రసాద వితరణ మరియు అన్నప్రసాద కార్యక్రమం నిర్వహించారు. విగ్రహ ప్రతిష్టాపన కార్యక్రమంలో మాజీ ఎంపీపీ గోపగాని సారయ్య గౌడ్ పాల్గొని ప్రత్యేక పూజలు నిర్వహించారు.
మా కులదైవమైనటువంటి మడేలేశ్వర స్వామి గుడి నిర్మించుకొని ఈరోజు మడేలేశ్వర స్వామి విగ్రహ ప్రతిష్ఠ చేయడం జరిగినది.
రాఘవపూర్ గ్రామంలో రజక సోదరులందరూ కూడా సంఘం ఆధ్వర్యంలో మహిళా మనులు తర్వాత అందరూ కూడా ఈ యొక్క గుడి కార్యక్రమం ప్రతిష్ట కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. ఆ మడేలేశ్వర స్వామి యొక్క ఆశీస్సులు తర్వాత వారి మీద, ఈ రాఘవపురం ప్రజల మీద, తర్వాత అందరి మీద ఉండాలనే ఉద్దేశంతో కోరుకుంటూ, మరియు శివుని యొక్క స్వరూపమైనటువంటి మడేలేశ్వర స్వామి ఏదైతే రజకులందరికీ ఇలవేల్పు.